హలో హాయ్ అండి, నేను మీ Ramesh. అందరు బాగున్నారా? బాగుండాలని కోరుకుంటా. మీరు బాగుంటే నేను బాగుంటా కాబట్టి. సచ్చి ఏం సాధిస్తాం బై, సచ్చినాక ఏం సాధించం. బతుకున్నప్పుడు ఏదైనా సాధించాలి కాబట్టి. కొంతమంది ఉంటారు మన సొసైటీలో, వాళ్ళు ఏ రకం అంటే వాళ్ళు ఎదగరు, ఇంకోని ఎదగనియరు. వాళ్ళు మంచి పని చేసుకోరు, ఇంకోని పని చేసుకొనియరు. ఎవడైనా ముందుకు పోదామని రెండు అడుగులు ముందుకేస్తే వాడిని ఎట్లా లాగాలి, వాడిని ఎట్లా వెనక్కి తీసుకురావాలి, వానికి ఏం అడ్డేయాలి, వాని మీద ఏం రాయేయాలి, ఇగో ఇలాంటి ప్రయత్నాలు చేస్తుంటారు. వీళ్ళకు పని పాట ఏముండదు. నేను ఎందుకంటే కొంతమంది కొన్ని గోల్స్ పెట్టుకుంటారు సొసైటీలో. కొంతమంది ఉంటారు, ఒక రెండు రకాలు ఉంటారు మనుషులు. దాంట్లో కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళకు పొద్దున్న లేవగానే ఇంత తిన్నామా, పనికి పోయినామా, రాత్రి వచ్చినామా, ఇంత పెగ్గేసుకున్నామా, ఒక 90 వేసుకొని పడుకొని మళ్ళీ తెల్లారి ఏం జరుగుతుందో తెలియదు వానికి. మళ్ళీ పొద్దున్న లేస్తాడు, మళ్ళీ ఏదో పని తీయాలనుకుంటే మళ్ళీ పోతాడు. వీళ్ళకు గోల్స్, లైఫ్, గమ్యాలంటే వీళ్ళకి ఏం ఉండవు. వీడికి ఏదో సాధించాలి, నేను గొప్పగా బతకాలి, నేను 10 మందిలో నాకంటే గౌరవం ఉండాలని వీళ్ళకి ఏమి ఉండదు. ఎంతసేపు వీళ్ళు పక్కోళ్ళ మీద ఏడుస్తారు తప్ప వీళ్ళకంటూ గమ్యము, వీళ్ళకంటూ ఒక లక్ష్యము, వీళ్ళు నేను ఏదో చేయాలి, నేను నాకేదో కావాలని ఉండదు. కొంతమంది ఎట్లుంటారంటే నేను బతికినప్పుడు, నేను పుట్టి నేను సచ్చలోపు ఏదైనా సాధించాలి, నాకంటూ ఒక గొప్ప స్థానం ఉండాలి, నాకంటూ ఒక చరిత్ర ఉండాలి, నేను పోయిన తర్వాత కూడా నన్ను కొంతమంది ఇన్స్పిరేషన్ తీసుకోవాలి, నేను బతుకున్నప్పుడు ఇన్స్పిరేషన్ తీసుకోవాలి, నాకు ఈ సొసైటీలో నాకు ప్రత్యేకమైన గౌరవం ఉండాలనుకుంటారు చాలామంది. కొంతమంది, సారీ, ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇక వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళలో కొంతమంది ఓ డైరెక్ట్ ఒకళ్ళు డాక్టర్ కావాలని కొంతమంది అనుకుంటారు, రియల్టర్ కావాలని కొంతమంది అనుకుంటారు, బిజినెస్ మ్యాన్ కావాలని కొంతమంది అనుకుంటారు. ఇక రకరకాల వాళ్ళ గోల్స్ చాలా రకాలు ఉంటాయి. కొంతమంది వ్యవసాయదారులు కావాలనుకుంటారు, కొంతమంది సినీ పరిశ్రమలో ఎదగాలనుకుంటారు. ఈ రకంగా ముందుకు పోదామని ప్రయత్నం చేస్తుంటారు. ఈ రకంగా ముందుకు పోదామని ప్రయత్నం చేస్తున్నప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని అంతరాయాలు ఎదురైనా వాటిని తట్టుకొని ఎంతమంది తిట్టినా అవమానపరిచినా దాన్ని తట్టుకొని ముందుకు పోతాడు, ముందుకు పోయి ఆ విజయం సాధిస్తాడు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళు పెట్టుకున్న గోల్స్ని, వాళ్ళు పెట్టుకున్న గమ్యాన్ని ఆ దిశగా ప్రయత్నం చేస్తూ అడుగులు వేస్తున్నప్పుడు కొంతమంది రాళ్ళేయడం మొదలు పెడతారు. ఇక రాళ్ళేయడము, వాని మీద చాడీలు చెప్పడము, వాని ఎట్లా వెనక్కిలాగాలి చూడడము, వాని ముందుకు పోకుండా చూడడము. వీళ్ళకి ఏం పని పాటు ఉండదు, ఇవి హౌలగాలు ఉంటారు వీళ్ళందరూ. వీళ్ళకు ఒక గోల్స్ ఉండదు, వీళ్ళకు లక్ష్యం ఉండదు, వీళ్ళు పని పాటు లేని హౌలగాలు ఉంటారు. రచ్చబండ కాడ కూర్చొని రాజసం లేని రాజులు వీళ్ళు. వాళ్ళు రచ్చబండ కాడ కూర్చొని ఏదో ముచ్చట్లు పెడతారు తప్ప వీని కోసం వాని కోసం వాడు అటు పోతుండు, వీడు పోతుండు, వీడు ఈ పని చేస్తుండు, వాడు ఆ పని చేస్తుండు అని వీనికి వీడు ఆలోచించకుండా, వీని పని ఏందో వీడు ఆలోచించుకోకుండా, వీడు ఏం చేస్తుండో వీనికి తెలియకుండా ఈ బుక్కడు తింటాడు. వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు పని చేస్తారు, ఆడవాళ్ళు పని చేస్తే అది తీసుకొచ్చుకొని బుక్కడు తింటాడు, రచ్చబండ కాడ కూర్చుంటాడు. లేకపోతే వీడిని వీని బదనాం చేసి, లేకపోతే వానికి పంచని చెప్పి వీనికి పంచని చెప్పి, ఆ వానికి వీనికి తాకలాడ పెట్టి వాళ్ళిద్దరి మధ్యలో ఒక దండగలు పెట్టించి ఆ దండగల నుంచి సగం వీడు తీసుకొని ఇట్లా ఇట్లా బతికే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ రచ్చబండ ఉంటుంది, రచ్చబండ కాడ కూర్చుంటారు. ఇవి ఆ రచ్చబండ కాడ కూర్చొని వీళ్ళ ఆలోచన ఎట్లుంటాయి అంటే, మేము తోపులం, మేము ఇక్కడ కూర్చొని అందరి గురించి మాట్లాడతాం, మాకు అందరి గురించి తెలుస్తుంది, మాకు తెలిసినంత ఎవరికి తెలియదని ఫీల్ అవుతున్నాడు. ఇలాంటి హౌలాగా ఉంటారు కొంతమంది. పని పాటలకు చిల్లర కొడుకులు వీళ్ళు. ఒకవేళ పని పాట ఉండి వాళ్ళకి అన్నీ తెలిసి వాళ్ళకు గోల్స్ ఉండి వాని ఇల్లుని చూసుకుంటాడు, వాని జీవితం చూసుకుంటాడు ఉంటే వాడు రచ్చబండ కాడ ఎందుకు కూర్చుంటాడు? వాని పని లేనట్టే కదా. వాడు హౌలగాడు చిల్లరగాడు అయితేనే అలాంటి రోడ్డు మీద కూర్చొని వాడు అటు పోతుంటే ఇటు పోతుంటే ఆమె అటు పోతుంటే ఈమె ఇటు పోతుంటే ఒక అటు పోతుండు ఈడు ఇటు పోతుండు, ఇలాంటి పెంట ముచ్చట కూడా కూర్చుంటారు. రచ్చబండ కాడ కూర్చుంటారు. ఏమనాలి? రాజసం లేని రాజులు, పనికి లేని మనుషులు, పనికి రాని మనుషులు. చాలామంది చూస్తున్నారు ఇలాంటి వాళ్ళు, మీరు కూడా చూసుంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఎవడో గమ్యం పెట్టుకొని, ఎవడో లక్ష్యం పెట్టుకొని పాపం వాని కష్టం వాడు పడుతుంటాడు, నేనేదో సాధించాలి, నేనేదో చేయాలని చెప్పేసి నానా రకాల ఇబ్బందులు పడుతుంటే ఇక వాడేం చేస్తారా, వీడు ఇట్లా చేస్తారట, వాడికి ఏం తెలుసు, ఎట్లా పెట్టి వాని ముందు ఒకటి చేస్తారని వీళ్ళు. వాడు ముందుకు పోదు ఎట్టి పరిస్థితుల్లో. వాని నానా రకాల ఇబ్బంది పెట్టి నానా నానా రకాలుగా డిస్టర్బ్ చేసి మొత్తానికి వాడి అమ్మ ఎందుకురా నాయన, నేను కూడా అందరిలాగా ఏదో పని చేసుకుంటా, నేను కూడా అందరిలాగానే రేపు పొద్దున కూలికి పోతా, నేను కూడా అందరిలాగానే ఇంత కంపెనీలోకి పోతే నాకు డ్యూటీ ఉంటుంది, నెలకు 10,000 వస్తాయి. ఇక ఇట్లా మొత్తం వాని గోల్ మొత్తం వాడు మర్చిపోయి నేను ఏం చేయాలనో అది నాకు వద్దురా బాబు, ఈ అమ్మాయి ఇంతమందికి ఇన్ని మాట్లాడుతుంటే నాకు అవసరమా అనేటట్టు చేసి మొత్తానికైతే వాని మెంటాలిటీని, వాని మానసికంగా వాని ఆలోచనను మొత్తం కాంప్రమైజ్ చేసి వాళ్ళలాగా రచ్చబండ కాడ కూర్చోబెట్టడము, లేకపోతే ఇంత పొద్దులేసి కూలిపోవడము, ఈ రకంగా చేసి పడేస్తారు. తీరా చూస్తే వాడు కొంతమంది వెనక వాడి వాళ్ళు ఏం చేయాలో దాన్ని వదిలేసి వీళ్ళందరూ మాటలు పట్టుకొని ఈ అవమానాలు తట్టుకోలేక ఈ ఏమంటారు అవమానాలు, ఈ రాళ్ళేయడాలు, కొంత పక్కోడితో చెప్పి తిట్టిపోయడము, ఎక్కిరింతలు, ఎటకారాలు ఇవన్నీ భరించలేక వాడు ఇంటికాడ ఉంటే వాడిని ఏమంటారు తెలుసా? మళ్ళా వీడు చేస్తారట, ఏదో చేస్తాను ముందుకు పోయిండు, 4 రోజులు అటు పోయిండు ఇటు వచ్చింటారా, మళ్ళీ వానికే చేతన అవుతుందిరా, వానికి ఏ చేత కాదు, కాని వల్ల ఏమవుతుందిరా, వానితో ఏం కాదంటారు. మళ్ళీ వాడు ఊరుకుంటాడు కదా, వీళ్ళ టార్చర్ తట్టుకోలేక ఊరుకుంటే వాడు ఊరుకున్నాక మళ్ళీ వీళ్ళు ఇట్లా వదిలిపెడతారా, ఇట్లు కూడా వదిలిపెట్టరు. మళ్ళీ వానితో ఏమవుతుందిరా, వాడు ఏం చేస్తాడు, వానితో ఏమీ కాదు. ఇక ఈ రకంగా అవమానం అంటే మళ్ళీ అందుకే ఎవరైతే వాళ్ళకు గోల్స్ ఉంటాయో, ఎవరైతే నేను పలానా నేను సాధించాలి, నేను 10 మందిలో గౌరవంగా బతకాలి, నాకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి, నాకంటూ సొసైటీలో ఈ సమాజంలో గౌరవం ఉండాలి, నేను ఎక్కడ పోతే అక్కడ నా చుట్టూ 10 మంది ఉండాలి, నేను ఏదైనా మాట్లాడితే దాన్ని ఇన్స్పిరేషన్ తీసుకోవాలి, నేను ఏదైనా పని చేస్తే దాన్ని ఇన్స్పిరేషన్ తీసుకోవాలి, నన్ను చాలామంది అనుసరించాలి, నేను ఒక ట్రెండ్ సెట్టరు, ఇలా రకరకాల ఆలోచనలు ఉంటాయి కొంతమందికి, చాలామందికి. ఇలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు చాలా గొప్ప వాళ్ళండి. చాలా తక్కువ మందికి ఉంటాయి. నేను ఏదో సాధించాలని దానికోసమే పరితపిస్తుంటారు. ఇక పొద్దున్న లేస్తే అదే ఆలోచనలు, అదే ఏం చేయాలి, ఎట్లా ఎటు పోవాలి, ఎవరిని కలవాలి, దానికోసం ఏ ప్రయత్నం చేయాలో ఆ ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే తిన్నామా, ఎటు పోయినాము, ఏం బట్టలు వేసుకున్నా, ఇవన్నీ ఏమి ఉండవు. వాడికి ఏది కావాలో అదే. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంతమంది ఎటకారాలు వెక్కిరించినా, ఎన్ని ఎటకారాలు ఎంతమంది ఎటకారాలు చేసినా, ఎంతమంది రాళ్ళు వేసినా, ఎంతమంది వెనక్కి గుంజినా సరే మళ్ళీ వచ్చి మళ్ళీ తట్టుకొని అన్నీ భరిస్తూ ఏదైతే గమ్యం పెట్టుకుంటో, ఏదైతే సంకల్పం ఉంటుందో, ఏదైతే గోల్ ఉంటుందో మనిషికి, నేను పలానాది కావాలి, నేను పలానా డైరెక్టర్ కావాలి, నేను డాక్టర్ కావాలి, నేను పెద్ద రియల్టర్ కావాలి, లేకపోతే నేను పెద్ద, లేకపోతే ఆర్థికంగా నేను బాగా సంపాదించాలి, లేకపోతే నేను మంచి విద్యావంతుని కావాలి, నన్ను చూసి చాలామంది ఇన్స్పిరేషన్ తీసుకోవాలి, నన్ను చూసి చాలామంది నేర్చుకోవాలనుకుంటారో, ఇలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. వాళ్ళు దానికోసమే కష్టపడుతుంటారు. పొద్దున్న లేస్తే వాళ్ళకి అదే లక్ష్యం, ఏం చేయాలి, ఎటు పోవాలి, ఎవరిని కలవాలి, ఇదే. వాడు ఏదో అనుకుంటాడు, వీడేదో వీడేదో అనుకుంటారు, వాళ్ళు పట్టించుకోరు, అనుకుంటారు, వాళ్ళు వింటుంటారు, వాళ్ళకి వినపడుతుంటారు, కానీ వీళ్ళు పట్టించుకోరు. ఇగో ఇలా కష్టం చేస్తూ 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 ఇలా శ్రమిస్తూ అన్నిటిని అధిగమించి ఎప్పుడైతే నీ లక్ష్యం సాధిస్తావో, ఎప్పుడైతే మీ గోల్ సాధిస్తారో, ఎప్పుడైతే మీరు విజయం సాధిస్తారో, ఇక్కడ నుండి అంత హైట్లో ఉన్నప్పుడు, నువ్వు గోల్ సాధించిన ఒక స్థానంలో నువ్వు ఉన్నప్పుడు, అప్పుడు నిన్ను ఎక్కిరించిన నోళ్ళు, నిన్ను అవమానం చేసిన వాళ్ళు, నిన్ను హేళన చేసిన వాళ్ళు, ఈ రకరకాల ఈ చిల్లరగాళ్ళంతా, ఈ పనికిరాని వాళ్ళంతా, ఈ రచ్చబండ కాడ కూర్చున్న రాజసం లేని ఈ చెడు రక్తం ఉన్న మనుషులంతా ఒక్కసారి తలెత్తి ఇట్లా చూస్తారు. అప్పుడు అలా చూసినప్పుడు అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి ఆ గౌరవము, ఆ విలువ ఏందని చెప్పేసి. అందుకే ఏమంటున్నంటే, ఎప్పుడైనా సరే నువ్వు ఒక గోల్ పెట్టుకున్నావు, ఆ గోల్ కోసం కష్టపడు. నీకు గమ్యం ఉంది, ఆ గమ్యం కోసం కష్టపడు. అస్సలు వదలకు. ఎవడెవడో లుచ్చ నా కొడుకు, ఎవడెవడో పనికిరాని వేస్ట్, ఓ మహిళ కావచ్చు, గర్ల్ కావచ్చు, లేకపోతే ఇలాంటి చిల్లర చాలామంది ఉంటారు, చాలామంది రాళ్ళు వేస్తుంటారు, వెనకలా చూస్తుంటారు, ఏదో చేస్తుంటారు. అస్సలు పట్టించుకోకు. నీ గోల్ ఏందో, నువ్వు ఏదైతే కావాలనుకున్నావో దానికోసమే పరితపించు, దానికోసమే కష్టపడు. ఏదో ఒకరు సాధిస్తావు. ఆ సాధించిన రోజు నువ్వు విజయం సాధించిన రోజు నీ విజయం మాట్లాడుతుంది. నీ చుట్టూ చాలామంది జనాలు ఉంటారు.
అప్పుడు దాని విలువేందో సొసైటీ తెలుస్తుంది, నీ విలువేందో సొసైటీకి తెలుస్తుంది, నీ విలువేందో సమాజానికి తెలుస్తుంది. అప్పుడు నిన్ను పలకరించిన వాడు ఉండడు, నీకోసం నీతో మాట్లాడాలని చెప్పి చాలా మంది ప్రయత్నిస్తారు. ఒకసారి నువ్వు చేరాల్సిన గమ్యం చేరుకొని నువ్వు సాధించాల్సిన విజయం సాధించిన తర్వాత నువ్వు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నీ చుట్టూ చాలామంది జనాలు గుమిగూడతారు, అందరూ ఒకేసారి మాట్లాడతారు. అలా ఒకేసారి మాట్లాడినప్పుడు నువ్వు ఎవరికి సమాధానం చెప్పాలో నీకు అర్థం కాదు. సో అదే సెలబ్రిటీ. సో అందరికీ 100 మంది వేల మంది అక్కడున్నా నువ్వు ఒక్కడే ఒక పక్కన నిలబడుతావు చూడు, అది నీ గౌరవం. నువ్వు విజయం సాధించిన తర్వాత ఒకరితో మాట్లాడాలి, లేకపోతే ఒక సభని పిలిచినప్పుడు ఏదైనా సొసైటీకి నువ్వు మాట్లాడాలని, సొసైటీతో నువ్వు మాట్లాడాలి అనుకున్నప్పుడు నీ ముందు లక్షల మంది ఉంటారు, అందరూ ఒకే దగ్గర ఉంటారు, లక్షల మంది ఒక ప్రాంగణంలో ఉంటారు. వాళ్ళకి ఎదురుగా నువ్వు ఒక్కడి ఒక వేదికపై నిలబడతావు. అది వై గౌరవం, అది విజయం. సత్యందుకే సత్యం ముందు ఏదైనా సాధించాలి. సచ్చినప్పుడు మనకి ఎవడు రాడు, ఎక్కిరింతలు రావు, విక్కిరింతలు రావు, ఏం రావు. సచ్చిన తర్వాత మన కోసం మాట్లాడుకోవాలంటే మనం ఏం సాధించాలి, సాధించి చచ్చిపోవాలి. కామన్గా అందరూ ఉంటారు భయ్, అందరు బతుకుతారు. కుక్క బతుకుతుంది, మనిషి బతుకుతుంది, మనుషులు బతుకుతారు, ఆవులు, జంతువులు, గేదెలు, రకరకాల జంతువులు అన్నీ బతుకుతాయి. దేని గురించి మాట్లాడతాడు మా ఒక మనిషి? ఎప్పుడైతే ఒక మనిషి గొప్పగా విజయం సాధిస్తాడో, ఎప్పుడైతే ఒక మనిషి ఉన్నత స్థానంలో ఉంటాడో అప్పుడే ఒక మనిషి వేరే వేరే మనిషి గురించి మాట్లాడుతుంటాడు, లేకపోతే అసలు మాట్లాడదు. మనం మనుషులం, కుక్కలం కాదు కదా. నువ్వు కుక్కవా మనిషివా? నువ్వు కుక్కవా మనిషివా, గేదెవా, బర్రెవా, ఆవువా, పిల్లివా, ఏం నువ్వు డిసైడ్ చేసుకో. ఎందుకంటే కుక్కలకు సిగ్గు, శరం, మానం, లజ్జ, లక్ష్యం, గమ్యాలు ఏ ఉండవు. పొద్దున్న లేస్తే అటు పోతాయి, వస్తాయి, ఏడ బుక్కటి దొరికితే తింటాయి, ఏడ దొరకకపోతే ఆడ కొట్లాడుకుని తింటాయి, వస్తాయి, పంటాయి, మళ్ళీ గదే పని వాటికి. కొంతమంది మనుషులు అట్లే ఉంటారు. పొద్దున్న లేచి అటు పోతారు, పని దొరికిందా తింటారా, ఇటు పోతే ఆడ తనం దొరికిందా, ఈడ మన మందు దొరికిందా, ఆ దగ్గర దొరికిందా, ఇటు తింటారు, పంటారు. కుక్కలు బతుకుతాయి. కొంతమంది కుక్కలు లాగానే కొంతమంది మనుషులు బతుకుతారు. అంతకన్నా తేడా ఏమి ఉండదు. ఈ జంతువులు ఆవులు బర్రెలు అన్నాం కదా, కనీసం అవి పూటకు పాలిస్తాయి, ఇంకా వేరే వేరే రకంగా ఉపయోగపడతాయి. వాటికి కూడా మన మీద ఏమైతే గడ్డేసి తింటాయి, బతుకుతాయి తప్ప వాటికంటూ ఒక గోల్ ఉండదు, వాటికంటూ ఏం గమ్యం ఉండదు, వాటికంటూ నీది కావాలి, నాకంటూ ప్రత్యేకత గౌరవం అనేది కోరుకోవాలి. ఎందుకంటే వాటికి తెలివి లేదు. అట్లా మనుషులం కదా, మనకు తెలివి ఉంది కదా, మనం ఏం చేయాలో మనకు తెలుసు కదా, మనం ఎటు వాళ్ళో మనకు తెలుసు కదా. సో కాబట్టి మనం మనుషులము, కుక్కలము, నక్కలము, జంతువులం కాదు కాబట్టి, తెలివి ఉంది కాబట్టి మనకు గోల్ పెట్టుకోవాలి, మనం ఒక ప్రత్యేకతతో మనం బతకాలి, మనకంటూ సొసైటీలో గౌరవం ఉండాలి.
మనల్ని చూసి మనం ఏం మాట్లాడినా, మనం ఏ పని చేసినా, మన ఎటు వెళ్ళినా, మన ఒక 100 మంది నీ ఎంబడి ఒక వేల మంది నడిచి రావాలంతే. నువ్వు వెళ్తుంటే నీ ఎంబడి ఒక వేల మంది నీతో నీ వెనకాల నడవాలి. అది గౌరవం, అది నీ సంకల్పం ఉండాలి. అలాంటి విజయం సాధించాలి. అందరూ పొద్దున్న లేసి అందరూ పొద్దున్న లేవగానే ప్రతి ఒక్కటి చేసేది అదే పని ఉంటుంది. అందరూ అదే పని చేస్తారు, అదే గదే అన్నం తింటారు, రాత్రి కాగానే గదే పడుకుంటారు, అంతా అదే చేస్తారు. కానీ కొంతమందికి మాత్రమే ప్రత్యేకత ఉంటుంది, కొంతమంది మాత్రమే ప్రత్యేకతతో బతుకుతారు. అలాంటి వాళ్ళ కోసమే సొసైటీ మాట్లాడుతుంది. దాంట్లో మనం చెప్పుకోవాల్సిన నిన్న మొన్న ఉన్న ట్రెండింగ్లో విషయం కూడా చెప్తాను నేను. ఒక పల్లవి ప్రశాంత్ గురించి మనం మాట్లాడుకోవాలి. బురదలో పోయి పొలంలో పోయి వీడియో ఇట్లా పెట్టి అన్నా నాకు నేను బిగ్ బాస్ పోతున్నా సపోర్ట్ చేయరని రకరకాల వీడియోలు చేస్తుంటే ఆయన నానా రకాలుగా అవమానించారు. అటు బిగ్ బాస్ పోతారట, అటు రైతు అయితే రైతు పని చేసుకోకే వానికి ఏం పని, ఇట్లా రకాలుగా ఇక అని చెప్పలేని మాటలు అన్నారు ఆయన. ఏమైంది? చాలా కష్టపడి బిగ్ బాస్కి వెళ్ళిండు, బిగ్ బాస్ విన్నర్ అయ్యిండు. అక్కడ హేమా ఏబీలు తోపులు ముదుర్లు ఉండే బిగ్ బాస్ హౌస్లో మనం చూసినాం పల్లవి ప్రశాంత్ తోటి. వాళ్ళందరిని పక్కకు నెట్టేసి ఆయన big boss winner, big boss ఎంత పెద్ద బిగ్ బాస్ స్టేజ్ మీద బిగ్ బాస్ టైటిల్ తీసుకొని ఎవడైతే ఎక్కిరించిండో, ఎవడైతే హేళన చేసిండో, ఎవడైతే అవమానకరంగా మాట్లాడిండో, ఎవరైతే ఆత్మగౌరవం దెబ్బతీసేలా మాట్లాడిండో వాళ్ళందరినీ చెప్పుతో కొట్టిండు ఒకసారి, చెప్పు తీసుకుని కొట్టిండు ఒకసారి, అంత పని చేసిండు. ఇప్పుడు ఏం చేసిండు పల్లవి ప్రశాంత్? అలా ఊళ్ళో ఉండి మళ్ళీ అదే ఇంకా చిల్లర పనులు చేసిండు. అట్లా కాదు కదా, ఆయన ఏదో గోల్ పెట్టుకున్నా గోల్ సాధించిండు. అదే సినిమా ఇండస్ట్రీలో పనిచేస్తుండు, వాళ్ళ సినిమా వాళ్ళతో పరిచయాలు ఉంటున్నాయి, సినిమా వాళ్ళతో తిరుగుతున్నాడు, సినిమా వాళ్ళతో ఉంటున్నాడు. ఆయన కావాల్సింది ఎక్కడ ఉంది, ఆయన కావాల్సింది అక్కడ ఉంది కాబట్టి దాన్ని వెతుకుంటూ వెళ్ళిపోయాడు. అంత ఈజీగా రాలేదు, కానీ చాలా కష్టపడ్డాడు. దాదాపు ఒక 6-7 years, 6-7 సంవత్సరాలు అది సాధించడానికి. అంత ఈజీగా రాదు అది. అందుకే ఒక లక్ష్యం పెట్టుకున్నప్పుడు నేను ఏదో సాధించాలి, నేను ఏదో సాధించాలి అనుకున్నప్పుడు అది రేపు ఎల్లుండి 4 రోజులకు 3 రోజులకు రాదు. దానికోసం చాలా కష్టపడాలి, దానికోసం చాలా త్యాగం చేయాలి, దానికోసం చాలా కోల్పోవాలి, నానా రకాలుగా చాలా ఇబ్బందులు అవుతాయి. ఎన్ని ఇబ్బందులైనా అన్నింటిని పక్కన పెట్టేసి, ఎన్ని కష్టాలు వచ్చినా దాటుకుంటూ, ఎన్ని రాళ్ళు వేసినా దాటుకుంటూ, ఎన్ని ముళ్ళు వేసినా దాటుకుంటూ, వెనక్కి తిరిగి చూడకుండా, తిరిగి చూసినా మళ్ళీ నీ దారి నువ్వు పట్టుకొని ఎక్కడ తడబడకుండా, ఎన్ని దెబ్బలు తాకినా, ఎంత బాధ కలిగినా, ఎన్ని గాయాలైనా నీ గమ్యాన్ని మాత్రం వదిలిపెట్టకు, నీ లక్ష్యాన్ని మాత్రం వదిలిపెట్టకు. విజయం దిశగా అడుగులే.
ఎప్పుడైతే ఇవన్నీ దాటి నువ్వు విజయం సాధిస్తావో చుట్టూ ఉన్న ప్రకృతి, ఈ భూ ప్రపంచం మొత్తం నీ గురించి మాట్లాడుతుంది, నీకే జేజేలు కొడుతుంది. అది ఒక రోజు నీకోసం రాసిపెట్టి ఉంటుంది. ఒకవేళ నువ్వు అలా కష్టపడితే, నేను ఈ పలానా సాధించాలనుకో దానికోసమే కష్టపడితే ఒక రోజు నీదే అవుతుంది. ఆ రోజు ఈ ప్రపంచం మొత్తం, ఈ భూమి మీద ఉన్న మనుషులు మొత్తం నీకోసం మాట్లాడతారు. అది చాలా అరుదుగా జరుగుతుంది, అది అందరికి దొరకదు. నీకోసం మాట్లాడినప్పుడు పేపర్గా ప్రతి పేపర్, ప్రతి టీవీ ఛానల్, ప్రతి సోషల్ మీడియా, ప్రతి యూట్యూబ్ వాడు మనిషిగా పడుతూ ఒక కూలి మనిషి, ఒక వ్యవసాయ మనిషి, రకరకాల ఎన్ని రకాల మనుషులు ఉన్నారో, ఎన్ని రకాల మీడియా ఛానల్స్ ఉన్నాయో, ఎన్ని మాధ్యమాలు ఉన్నాయో అవన్నీ నీకోసమే పనిచేస్తాయి. ఆ రోజు ఒకటి వస్తుంది. అప్పుడు నువ్వు అనుకున్నది సాధించినట్టు, నీ జీవితం ధన్యమైనట్టు ఈ సొసైటీలో ఒక చరిత్ర ఉంటుంది. ఆ చరిత్రలో నీకు పేజ్ ఉంటుంది. నీ తదనంతరం నువ్వు లేని టైంలో కూడా నీ కోసం ఆ పేజీని చాలామంది పుడుతుంటారు, ఆ పేజీని తిప్పేస్తూ చదువుతూ ఉంటారు. అది దక్కడం చాలా అదృష్టం. అదృష్టం ఏం కాదు, కష్టపడితేనే వస్తుంది. సో ఎవడి మాట పట్టించుకోకు, ఎవరిని పట్టించుకోకు. సచ్చినాక ఎవడేం పీకడు, ఎవడేం కట్టకపోడు, ఎవడేం సాధించడు. ఏదైనా బతుకున్నప్పుడే సాధిద్దాం. సో అనుభవంతో చెప్తున్నా, చాలా రకాలుగా అవమానాలు ఎదురవుతాయి. ఎవరిని పట్టించుకోకు, నీ గోల్ నీదే, నీ పని నీదే, ఎవరితో నీకు అవసరం లేదు. ఎవడి పని వాడిదే, ఎవడి బతుకు వాడిదే. ఎవడు వచ్చి నీకు పెట్టాడు, ఎవడు నీ కష్టాన్ని తీర్చాడు, ఎవడు నీ కోసం పనిచేయడు. నీ బాధను పట్టించుకోరు, నీ కష్టాన్ని చూడరు, నీ నష్టాన్ని చూడరు, నీ సంతోషాన్ని చూడరు, ఏమి చూడరు. ఎవడో కోన్ కిస్కా గుట్టం అంటాం కదా, అది అమ్మాయిలైనా అబ్బాయిలైనా నీకు సంబంధం లేదు. నీ జీవితం నీదే, నీ దారి నీదే. మహేష్ బాబు అంటాడు కదా, కొడితే దిమ్మదిరి మైండ్ బ్లాక్ అయిపోవాలని చెప్పేసి. కొడితే ఒకరోజు ఈ ప్రపంచం మొత్తం నీ దిక్కే చూడాలి. Okay, thank you. నేను మీ బిడ్డ Ramesh. ఈ వీడియో నచ్చితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఒకవేళ మీకు నచ్చకపోతే తీసి పక్కన పెట్టేయండి, ఎంత బాబు ఈ గోల్ అని చెప్పేసి. Thank you అండి.